పరిస్థితుల్లో ఉన్నారు నీళ్లు కూడా లేవు ఇవన్నీ చూసిన తర్వాత నేను ఇక్కడ నేను నియర్ బై ఆఫీస్ ఏదైతే ఉందో ఇక్కడే ఉంటాను టైమ్ అండ్ అగైన్ ఇక్కడికి రాత్రి కూడా ఇక్కడే ఉంటా ఉండి వీళ్ళందరికీ న్యాయం జరిగే వరకు మళ్ళీ వీళ్ళని సురక్షితంగా బయట తీసుకొచ్చి అన్ని కార్యక్రమాలు చేసే వరకు నేను ఇక్కడే అండగా ఉంటాను నేను అందరినీ చూశాను వాళ్ళ బాధలు అయితే ఉన్నాం చాలా బాధపడుతున్నా సార్ నేచర్ చెప్పన్నా గత పాలకలో యొక్క అది ఎవరు నోటీస్ చేయలేకపోయారు ఈ మూడు నెలల్లో అది ఎప్పుడూ క్లోజ్ చేసి ఉండాల్సింది ఈ యొక్క ఎక్కువ చూసినా నీళ్లు చేయడం దానివల్ల ఆ నీళ్ళంతా వచ్చి మీద పడిపోయింది నా రాజకీయ జీవితంలో ఎప్పుడు ఇంత విపత్తి విజయవాడ చూడలేదు ఇది ఒక పెద్ద విపత్తిది దీన్ని ఏ విధంగా హ్యాండిల్ చేయాలో అన్ని విధాలు హ్యాండిల్ చేయడం ఇక్కడే ఉంటాను సర్వశక్తిని వినియోగిస్తాం వాళ్ళని పూర్తిగా కాపాడుకుంటాం నేను ఆ పైన ఉండే వాళ్ళకి అందరికి ఒకటే భరోసా ఇస్తున్నా అవసరమైతే మళ్ళీ వస్తాను ఇక్కడికి నేను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తా పూర్తిగా వాళ్ళని అన్ని విధాలు రక్షించే వరకు మేము ముందుంటాం అదే మరి ఇప్పుడు బోర్డ్స్ అన్ని పెడతాం వాళ్ళకు కావలసిన నిత్యావసర వస్తువులన్నీ సరఫరా చేస్తాం మంచినీళ్ళు పంపిస్తాం మీరు కూడా తొందరపడద్దండి ఎందుకు నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నానంటే ఇప్పుడు చేస్తానుమా అదే ఇప్పటి వరగా ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి ఒక ఇరవై ఐదు వేల మందికి నేను నోటీస్ చేశాను భోజనం కూడా సరిగా లేదు సదుపాయాలు లేవు మంచి మంచినీళ్ళు కూడా లేవు మొత్తం నేను నష్ట చేస్తాను బోట్ల ద్వారా అవే పంపిస్తాను ఎవరైనా ఆరోగ్యం బాగాలేకుండా ముసలి వాళ్ళు కానీ చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని బయట తీసుకొద్దాం నేను ఒకటే ఈ ప్రాంతంలో అందరినీ కోరుతున్నా బిల్డింగ్లు ఉన్నాయి కింద ఉండే వాళ్ళందరినీ ఫస్ట్ ఫ్లోర్ అట్లా మీరు అకామిడేట్ చేయండి కష్టకాలంలో మానవతండి పూర్తిగా ఆఫీసర్స్ అందరినీ పిలిపిస్తాను నేను ఇక్కడే ఉంటాను నేను ఎక్కడికి పోవడం లేదు ఇక్కడే ఉంటా ఇక్కడే నియరెస్ట్ ఆలోచిస్తున్నా నియరెస్ట్ కలెక్టరేట్ అంటున్నారు అంతకంటే ఇంకా దగ్గరగా ఉంటే ఆ బిల్డింగ్ ఉంటా రాత్రి కూడా ఎక్కడికి పోను ఇక్కడే ఉంటాం హెల్ప్ లైన్ పెడతాను అనౌన్స్ హెల్ప్ లైన్ పెడతాను ఇప్పుడే ఇస్తాను ఆఫీస్ పోతానే హెల్ప్ లైనే కాకుండా నేనే కూర్చుంటా మీకు గంట గంటకి మీకు న్యాయం జరిగే వరకు అన్ని విధాల కాపాడుకునే వరకు నేను ఇక్కడే ఉంటా అన్ని చేస్తాను రెసిక్యూర్ టీమ్ ఇక్కడ ఎన్ కావాలి బోర్లు కావాలి మనుషులు ఉన్నారు కానీ బోర్లు లేవు ఏం చేయాలి వర్కౌట్ చేస్తున్నా బోర్ట్స్ కూడా ఆర్గనైజ్ చేస్తా నేను కొంచెం ఆర్గనైజ్ చేసుకొని నేను మాట్లాడుతున్నాను టైం టు టైం